Uma vlogs and stories.
Hi అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ ఏంటంటే పిల్లలకి ఎంతో హెల్దీ అయిన ఫుడ్ రెసిపీని నేను మీతో షేర్ చేసుకుంటాను. పిల్లలకి మంత్లీ ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ పెట్టినా కూడా చాలా హెల్దీ ఫుడ్ అది. ఖచ్చితంగా మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేయండి, పిల్లలకి హెల్తీ ఫుడ్ పెట్టండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్ గా అయిపోతుంది, చూపిస్తా.
ఇంక ఈ రెసిపీకి ఏమేమి కావాలో చూసుకుందామండి ఒకసారి. ఉల్లిగడ్డ తీసుకోండి, ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర, ఒక పచ్చిమిర్చి అయితే సరిపోతుంది, పిల్లల కోసమే కదా. ఇంకా మునక్కాయలు నాలుగైతే చాలు, నేను నాలుగే తీసుకున్నా, ఎక్కువ లేదు కదా కొంచెం చేద్దామని. ఇంకా క్యారెట్, కరివేపాకు, వెల్లిపాయ రెండు తీసుకున్నా, కొంచెం జీలకర్ర. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే సగ్గుబియ్యము. సగ్గుబియ్యం కనీసం త్రీ అవర్స్ అన్న నానాలి. సగ్గుబియ్యం పెసరపప్పు ఒక హాఫ్ హాఫ్ కప్ వేసిన రెండు, త్రీ అవర్స్ నానబెట్టుకోండి. నేను మార్నింగ్ నానబెట్టిన, ఇట్లా మెత్తగా అయ్యే వరకు నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాము. కుక్కర్ తీసుకోండి, ఎందుకంటే విజిల్ పెట్టుకునేది ఉంటది. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోండి, కావాలంటే మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకు నెయ్యి అయితే పడదు, అందుకే నేను నెయ్యి వేయట్లేదు. ఆయిల్ వేసుకున్నా, వెల్లిపాయలు, జీలకర్ర వేసుకోండి, కొంచెం అవి వేడి కానివ్వాలి. ఈ రెసిపీ పిల్లలకి కనీసం monthly two times three times పెట్టిన చాలా హెల్దీ అండి. మునక్కాయలు చాలా హెల్దీ పిల్లలకి. సగ్గుబియ్యం ద్వారా కూడా పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారంట, చాలా హెల్దీ సగ్గుబియ్యం కూడా. నేను మా పాపకి సిక్స్ మంత్స్ నుంచి సగ్గుబియ్యం పెడుతున్నా, కనీసం డేకి ఒక్కసారన్నా పెడుతుంటే లెవెన్ మంత్స్ వచ్చే వరకు పెట్టినా నేను. ఒక పూట అన్నం పెట్టకుండా ఒక పూట ఇది, లేకపోతే ఒక్కొక్క రోజు ఒక పూట ఉత్త సగ్గుబియ్యం వాటర్ లో ఉడకబెట్టి కొంచెం ఉప్పేసి పెడుతుంటే చాలా హెల్దీ. ఇట్లా సగ్గుబియ్యంతో ఏ రెసిపీ చేసినా పిల్లలకి చాలా మంచిది, మీరు కూడా పెట్టండి. ఇంకా ఉల్లిగడ్డ వేసుకున్నా, ఒకదాని వెనకాల ఒకటి అన్నీ వేసుకోండి. ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటే తీసుకున్నా, పిల్లల కోసమే కదా, మళ్ళా కారం తినలేరని. ఇంకా క్యారెట్ వేసుకోండి, చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాను నేను. కావాలంటే మీరు తురిమి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ తినలేరు పిల్లలు అనుకుంటే తురిమి వేసుకోండి. మా పిల్లలకి ఇంక తినిపించేటప్పుడు మెత్తగా చేసి తినిపిస్తాను, లేకపోతే వాళ్ళు తినగలుగుతారు కాబట్టి నేను ఇట్లనే నార్మల్గా చేసి పెడతాను. క్యారెట్ కొంచెం మగ్గనివ్వండి, ఫైవ్ మినిట్స్ వాటిని ఉడకనివ్వండి. ఈ ఆయిల్ బదులు నెయ్యి వేసుకోవడం చాలా బెస్ట్, కానీ మా పిల్లలకి నెయ్యి పడదండి. ఎందుకంటే నా పాలు చిన్నప్పటి నుంచి వాళ్ళు పడటానికి వాళ్ళకి ఇంకా సెట్ కాదు నెయ్యి కానీ పాలు, బర్రె పాలు ఆవు పాలు కూడా పడవు, పెరుగు కూడా పడదండి. కాకపోతే పాపకి ఇప్పుడిప్పుడు కొంచెం వంటుతుంది, మెల్లగా నెయ్యి కూడా వంటింటే బాగుండు. పాపకి ఫోర్ మంత్స్ నుంచే నేను అన్నం తినిపించడం మొదలెట్టిన పాలు లేని దానికి. అందుకే ఆమెకి రకరకాలుగా వంటలు చేసి పెడుతుండే. ఒక్కొక్కసారి క్యారెట్ బీట్రూట్ తురిమి ఉడకబెడుతుంటే బాగా ఉడకబెట్టి ఒక్కొక్క రోజు బెల్లము లేకపోతే ఇంకో విధంగా కారం ఉప్పు వేసి ఇట్లా తినిపిస్తుంటే ఎట్లయితే ఆమె బాడీకి ఏదో ఒకటి హెల్తీ ఫుడ్ ఆమె బాడీకి ఉంటుంటే చాలా అని అనిపిస్తుండే. చాలా కష్టం అండి అసలు తల్లిపాలు లేకపోతే పిల్లలకు ఏ విధంగా పెరుగుతారో. అందుకే మా పాప అంత బక్కగా ఉంటది. ఇంకా తర్వాత టమాటాలు వేసుకోండి. టమాటా, మునక్కాయ, కొత్తిమీర కూడా ఎందులోనే వేసుకోండి ఒకేసారి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. వేసుకొని అన్ని కలిపేసుకోండి బాగా. కొద్దిసేపు వాటిని ఉడకనివ్వండి, మూత పెట్టేయండి. అందులోనే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకుంటే ఫాస్ట్గా మగ్గుతాయి కదా, కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఇంకా కారం ఏం వేసుకోవద్దు, కారం బదులు ఒక పచ్చిమిర్చి వేసిన నేను. చేసే ముందు సగ్గు బియ్యము పెసరపప్పు అయితే ఖచ్చితంగా ఒక త్రీ అవర్స్ అన్న నానబెట్టుకోండి. ఎందుకంటే పిల్లల కోసం కదా, అది మరీ మెత్తగా అయ్యే వరకు చూసుకోవాలి కదా, మళ్ళీ వాళ్ళ గ్యాస్ ట్రబుల్ అది ఇబ్బంది పడొద్దు. అందులో నానబెట్టుకుంటే ఏ పప్పు అయినా సరే గ్యాస్ పట్టదంట, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే. అందుకే ఒక్కొక్కసారి పప్పు చేసుకోవాలనుకున్నా నైట్ టైం పప్పు నానబెట్టుకొని పొద్దుగాల చేసుకుంటే గ్యాస్ అయితే పట్టదు ఎక్కువ వరకు. ఇంకా అన్ని కలిపేసుకోండి. ప్రస్తుతానికి బయట అయితే వర్షం పడుతుంది, బాగా మట్టి వాసన వస్తుంది. పిల్లలకి సగ్గుబియ్యం పెడితే మోషన్ రాదని చాలా మంది సగ్గుబియ్యం పెట్టారు. అందులో పిల్లలు కూడా ఇష్టంతో తినరు, ఎందుకంటే అసలు టేస్ట్ ఉండదు కదా, మనమైనా తినలేం కదా. కానీ అదైతే చాలా మంచిదండి, పిల్లలు వెయిట్ గెయిన్ అవుతారు. నేనైతే మా పాపను చూసిన కదా వెయిట్ గెయిన్ అవ్వడం. అందులో మా పాపకి చిన్నప్పటి నుంచి హెల్త్ సరిగా ఉండని దానికి నా పాల వల్ల ఆ ఆమెకు మోషన్ పోతుండే, బాగా మోషన్ పోతుండే, ట్వంటీ ఫోర్ అవర్స్ ఊకి పెడుతుండే, వాటర్ వాటర్ వస్తుండే. అప్పుడు ఇంకా నేను సాబ్దానాలు బాగా పెట్టిన, రోజుకు ఒక్కసారైనా రెండు సార్లైనా బాగా మోషన్ ఉంటే డేకి త్రీ టైమ్స్ సగ్గు సగ్గుబియ్యం పెడుతుంటే. అట్లా అందులో కొంచెం వెయిట్ గెయిన్ కూడా అయ్యిందని అనుకుంటుంటే నేను. కాకపోతే మరీ అంత బక్కగా లేదు, అంత లావుగా లేదు. ఇప్పుడైతే కొంచెం తేడా అయ్యింది, కొంచెం చేంజ్ అయ్యింది. ఇంకా ఇవన్నీ ఉడికిన తర్వాత కొంచెం పెసరపప్పు వేయండి, నానబెట్టుకున్న పెసరపప్పు half half glass half cup అనుకోండి, హాఫ్ కప్ నానబెట్టుకున్న ఇది. ఇంకా సగ్గుబియ్యం కూడా రెండు వేసేసుకోండి. వేసుకొని కొద్దిసేపు కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మూత పెట్టుకోండి. అవి రెండు ఉడకని కొంచెం పట్టని. అంటే ఇప్పుడు మా పాపకి సగ్గుబియ్యము సపరేట్గా తినిపించడం అయితే ఒక వన్ మంత్ నుంచి ఆపేసిన, ఎందుకంటే మోషన్ కంట్రోల్ అయిపోయింది, కొంచెం హెల్త్ సెట్ అయింది అనుకుంటున్నా. వన్ మంత్ అయింది, వామిటింగ్స్ ఫీవర్ గిట్ట ఏం లేదు, కొంచెం క్యూర్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే తనకి ఎంత బాగాలేకున్నా అస్సలు సతాయించదండి, చాలా బాగా ఆడుకుంటది. ఏ విధంగా ఉంటుంది దాని హెల్త్, ఆట మాత్రం బాగా ఆడుతుంది, చాలా ఎనర్జీగా ఉంటది, చాలా మంచిగా అనిపిస్తది మాకు అట్లా ఉంటే. అందులో ఆ పాప అట్లా ఆడుతుంటే మాకు కూడా కొంచెం భయం ఫీలింగ్, అంటే హెల్త్ బాగాలేదన్న ఫీలింగ్ కూడా మాకు ఉండకుండా చూస్తుంది ఆ పాప. సేపు ఇవన్నీ వేసుకొని కలిపి ఒక ఫైవ్ మినిట్స్ కలిపి మూత పెట్టేయండి. స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ లో పెట్టుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం ఊకనే అడుగు పడుతుంది అండ్ ఊకనే మాడిపోతుంది అనమాట. చిన్నగా పెట్టుకోండి స్టవ్. ఫైవ్ మినిట్స్ ఇది మూత పెట్టి ఉడికిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేయండి. గట్టిగా తింటారో లేకపోతే కొంచెం లూజ్ ఉంటే తింటారో అట్లా చూసుకొని పెట్టండి. కావాలంటే కొన్ని వాటర్ కూడా మీరు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. మా పాప కొంచెం గట్టిగా ఉంటేనే తింటది అనమాట, అందుకే నేను కొంచెమే ఒక గ్లాస్ వాటర్ వేస్తాను అందులో. ఇలాంటి డిఫరెంట్ వంటలు తప్ప దోశ, ఇడ్లీ, టిఫిన్లు అయితే ఏవి పడవు. ఏ టిఫిన్ పెట్టినా మళ్ళీ మోషన్ స్టార్ట్ అవుతుంది. అసలు అది బాడీకి ఏముంటుందో అర్థం కాదు, ఏముంటుందో అర్థం కాదు. అన్నం తప్ప ఏది ఇష్టంతో తినదు, అన్నం తప్ప ఏం పెట్టినా పడదండి. అప్పుడప్పుడు ఇలాంటి సగ్గుబియ్యంతో చేసిన రెసిపీస్ అయితే పెడతాను. ఇంకా ఇది ఒక టూ విజిల్స్ వచ్చిన వరకు కుక్కర్ మూత పెట్టేసుకోండి. టూ త్రీ విజిల్స్ పెట్టుకోండి. ఇంకా తర్వాత విజిల్ పోయినాక, అదే గాలి పోయినాక ఓపెన్ చేసి చూసుకోండి. ఇది మునక్కాయ ఉడికిందా లేదా అని నేను చెక్ చేస్తున్నా. అది మీరు మిక్సీ పట్టాల్సిన అవసరం ఏం లేదండి, ఉడుకుతుంది కదా. ఉడికిన తర్వాత దాని లోపల ఉంటుంది కదా, అది చేతితోనే తీసి తినిపియండి పిల్లలకి. నేను అవన్నీ ఉడికినాయో లేవో అని చూస్తున్నా, అన్నీ ఉడికినాయి.
చాలా
మంది పిల్లలు తినలేరు అనుకుంటే మాత్రము అది మునక్కాయ కానీ క్యారెట్ కానీ మీరు మిక్సీ పట్టుకోండి. నేనైతే మిక్సీ ఏం పట్టను. పాప చిన్న ఉన్నప్పుడు అయితే సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు నేను అవన్నీ మిక్సీ పట్టే పెట్టిన పాపకి. ఇట్లా మునక్కాయ లోపల ఉన్నది మొత్తం తీసేసి అందులో కలిపేసుకుని ఆ పిప్పి మాత్రం బయట వాడేసేయండి. ఆ లోపల ఉన్నది చాలా ఇంపార్టెంట్, అంటే అది చాలా హెల్దీ అది ఒక్కటి కూడా. ఇంకా టేస్ట్ ఎట్లుందో అని చూస్తున్నా, బాగానే ఉంది, తింటది. ఇంకా మా పాపకు తినిపియాలి. మధ్యాహ్నం పూట నేను అన్నం బదులు ఒక్కొక్కసారి ఇది చేసి పెడతాను, అన్నం తినిపియను. చాలా ఇష్టంతోనే తింటదండి పాపకైతే ఇది. టిఫిన్లు మాత్రం అస్సలు పడవు. నచ్చింది పెడితే తింటుంది. వాడు పిలుస్తుంటే కూడా రావట్లేదు, వానికి ఇంకా మరిపించి తినిపిస్తా. ఒక్కొక్కసారి ఫోన్ పెడితే తింటాడు, ఫోన్ లేకపోతే మాత్రం ఏది పెట్టినా చీ అంటాడు. నువ్వు రా అని పిలుస్తుంటే నాకు ఫోన్ ఇస్తేనే తింటా అని చెప్తున్నాడు. ఇంకా వాళ్ళ నాన్నకి చెప్పి నా ఫోన్ అన్నా తీసుకురాకపోతే తింటాడు కదా అని నేను తీసుకురానికి పోయిండు. ఈమె అప్పటి వరకు నేను పెడతలేనని అందులో చేయి పెట్టి అక్కడిక్కడ తిప్పి అది అన్నం తినిపించడం ఏదైనా మొదలెట్టిందంటే ఆపొద్దు అనమాట.
ఫుడ్.
ఆపితే మాత్రం అస్సలు నచ్చదు. కాళ్ళు చేతులు పట్ట పట్టన కొడుతుంది, అటు వేస్తుంది, తల ఇటు వేస్తుంది. ఇంకా ఇట్లానే అవుతుంది కదా అని నేను స్పూన్ కూడా తెచ్చుకున్నా, తినిపించడానికి వస్తుందో రాదో అని. ఎట్లయినా తింటుంది, గ్రేటే. మా పాపతో పెద్ద ఇబ్బంది ఉండదు. ఇంకా వాడే ఫోన్ ఉంటే తింటాడు వాడైనా సరే, ఫోన్ లేకపోతే తినడు. కానీ ఫోన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా తింటాడు. మా హస్బెండ్, మా అమ్మమ్మ
ఎప్పుడు కొట్లాడుతూనే ఉంటారు, చిన్న పిల్లల్లాగా కొట్టుకుంటారు వాళ్ళైతే ఎప్పుడు. ఆడ వాళ్ళిద్దరు గుచ్చుకొని కొట్టుకున్నారు. మళ్ళీ మా అమ్మమ్మ వస్తుంది కొట్టడానికి.
మా సార్ ఫోన్ తెచ్చుకొని వచ్చి కూర్చున్నాడు.
ఇది నచ్చలేనట్టుంది, నార్మల్ గా పెడితే తినలేడు, ఫోన్ లో మునిగిపోయినాక పెడితే బాగుంది అని అంటున్నారు అడిగితే. మా పాప అయితే బాగుందా అమ్మ అంటే నన్ను తలకాయ ఊపుతుంది అనమాట. అయితే డైరెక్ట్ వచ్చి కెమెరాకే అడ్డంగా కూర్చున్నాడు. ఎన్నికి జరుగురా అని వెనక్కి లాగితే అమ్మ నువ్వు నన్ను కొట్టొద్దమ్మా అని చెప్తున్నాడు. బాగుందా అంటే యాక్ అన్నాడు. ఫస్ట్ ఉమ్మిచ్చిండు. వాడికి ఏం పెట్టినా నచ్చదండి. తర్వాత ఫోన్లో మునిగిపోయినాక పెడితే మాత్రం తిన్నాడు. ఫస్ట్ అయితే లుక్ ఇచ్చిండు, ఏంది మళ్ళీ పెట్టినావు నాకు అన్నట్టు. పాపగా ఎక్కువ పెడతా నేను వాడికన్నా. వాడికి అన్నము, వాడి పండ్లు బాగా తింటాడండి. వాడి పండ్లు కూడా బాగా పెడతాము. మా తాత తెస్తాడు వాడికి పండ్లు బాగానే. నోట్లో ముద్ద పెట్టినాక మొహం చూస్తుంటే తింటావా తినవా అంటే మింగిండు. కొడతాను భయం వాడికి చాలా ఎక్కువ. చెప్తుంటే నాకే నవ్వు వస్తుంది. ఇది బాగుందా అంటే తలగా ఊపుతా ఉంది. Baby doll. మా అమ్మమ్మ మా ఆయన దగ్గర కొట్లాడి ఇంకా వచ్చింది. వీడియోలో కనిపిస్తున్నావు అమ్మమ్మ నువ్వు అని చెప్తే మళ్ళీ తీసే తీసే అని అంటే తీసేసలే నువ్వైతే పో అని చెప్పిన అనమాట. నేను మా అమ్మమ్మతో మాట్లాడుతుంటే ఏంది ఇంకా కలుపుతుంది, నాకు ముద్ద పెడతలేవేందని పాప మంది కిందికి దీనికి వంగుతుంది. నేనే చూసుకోలేను పాపని. నచ్చింది అంటే అస్సలు ఆగదు, ఖచ్చితంగా తినాలనే పెడుతుంది. అందులో ఇప్పుడు కొట్లాట చాలా ఎక్కువ అవుతుంది అనమాట ఇద్దరిది, ఒకరిని మించి ఒకరు. కాకపోతే చిన్న ఉన్నప్పుడే బాగుండేనండి, వాడికి ఏదైనా పెడితే కొట్లాడకపోతుండే, అందరూ ఇద్దరు కొట్లాట లేకుంటుండే. ఇప్పుడు వన్ ఇయర్ వచ్చేసిన లోపు అసలు ఏమన్నా కొట్లాడుతున్నారా, ఇద్దరికి అస్సలు పడతలేదు. వీడేమో ఆమెకు నచ్చింది తీసుకుంటాడు, ఆమెనేమో వీడు ఆడకి పోయి గుంజుకుంటాడు. ఇద్దరితోనూ కొట్లాటనే, పొద్దున్న లేసి కొట్లాడుతూనే ఉంటారు ఇద్దరు. అన్న చెల్లెల బాండింగ్ చాలా బాగుంటది కదా. మేము ఇద్దరం అక్క చెల్లెళ్ళనే, నాకు అక్క ఉందన్నమాట. ఎప్పుడు ఫీల్ అవుతుంటే మేము ఒక అన్ననన్న ఒక తమ్ముడన్న ఇద్దరు లేరని. కానీ మా అక్కకి ఫస్ట్ పాప తర్వాత బాబు, నాకైతే ఫస్ట్ బాబు తర్వాత పాప. ఇంకా ఇంట్లో వీళ్ళ గొడవలు చూస్తుంటే మాకైతే అమ్మ కల నెరవేరింది. అంటే మేము సొంతంగా కొట్లాడుకున్న ఫీలింగ్ వచ్చి వస్తుంది అనమాట మాకు ఈ పిల్లల్ని చూస్తుంటే. పాప తినేది ఊకే తినకుండా వాడితో కొట్లాటకు పోయింది, మళ్ళీ ఇద్దరు కొట్లాడుకున్నారు. ఇంకా తినిపిస్తుంటేనే మా తాత వచ్చిండు, ఇంకా ఉరికింది మా తాతను చూసి. ఇంక ఇదేనండి వాళ్ళ బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.